Hello అందరికీ, welcome back to Aadhyasrikoreavlogs. ఈరోజు మా ఆద్యశ్రీ బర్త్డే అనమాట. మా పాపది థర్డ్ బర్త్డే. ఇండియాలో విలేజ్లో అయితే చేసుకున్నాము. ఇంకా అది మరీ ఎక్కువ గ్రాండ్గా అయితే ఏం చేయలేదు, సింపుల్గానే చేసామండి. బర్త్డే అయితే చాలా గ్రాండ్గా చేయాలనుకున్నాము, కానీ ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, అందుకనేసి గ్రాండ్గా అయితే చేయలేదు, సింపుల్గానే చేసేసాము.
అంటుకునేసిందా? పోనీలే, కొరియన్ హార్ట్ పెట్టు.
రా
అట్లే లైట్
ఫోటో తీసినప్పుడు వస్తాను లైట్.
లైట్ ఏమన్నా దీనికి?
పో లక్ష్మి ఇంకా.
అన్ని ఎందుకు పెట్టినావు వదినా? మూడు పెట్టింది సరిపోయిందా? అది కారుతుంది.
అది ఉప్పు
ఆయన భయపడింది, ఏందిరా ఇది?
అది తీసేది నా క్యాండిల్ దానిలో
పైన ఉండేది.
దర్శి
ఆహా, అదే ఇది ఇందా దర్శి, నువ్వు పెట్టు పాపకి.
అన్నారు పెట్టు.
ఆద్యాకి పెట్టు, నువ్వు పక్క పో దర్శి. ఇంకా జిత్తు పెట్టినే, ఆద్యాకి పెట్టు.
ఎట్లా పెట్టాడు కదా.
ఆద్యాకి పెట్టు, దాని అక్కకు పెట్టు. పెట్టు, అక్కకు పెట్టు. అమ్మా, నువ్వు పెట్టు. పాపకి ఇది ఇది తీసుకో.
ఏమా కొంచెం వారపా ఏమా.
అట్లా పెట్టాల నాన్న, పెట్టేసి తినకూడదు, నాకోకూడదు అట్లా పెట్టి.
పెట్టినా కొంచెం పెట్టినాడు మా మాట మీద.
ఉండమ్మా.
ఏయ్ జిద్దా,
నా అన్నకు పెట్టు, నువ్వు పెట్టు మా అన్నకి.
నీకు లేదు కేకు.
ఆద్యశ్రీ పట్టుకో,
ఏ జిద్దుగా నీకు
అన్నకు పెట్టు.
తిండి ఫోటో.
వస్తాందిలే.
ఇందా జిత్తుకు పెట్టు.
పోరా.
తినుపో. బాగుందా?
కాదురా, అటు చేర్చున్నా.
ఇందా
ఉంది, వాడికి ఏం తెలుసు?
కానీ పసిబిడ్డకి.
దామికి పెట్టు, దామికి పెట్టు.
వాళ్ళు బాగా తినిపించుకుంటాను.
రా నాన్న హేత్విక్ రా.
దా.
ఇందా హనీ అక్కకు పెట్టు.
రా రా
రామా.
వాళ్ళమ్మ తినిపిందా?
కానీ కానీ
వాళ్ళ నానమ్మని వాళ్ళ అవ్వని రమ్మ, వాళ్ళ తాతని.
లేకుండా ఉండే చూడు, కట్ చేసే పర్లేదు.
నువ్వు తినిపించి ఇట్ట చూడియా, నువ్వు వాళ్ళకి తినిపించి కాదు చెప్పింది, ఆ తినిపించి ఇటు చూడు అంటాడు. ఆ తినిపించి ఇటు చూడు.
ఓ ఎన్నిసార్లు పెడతాం మళ్ళా ఎక్కువ అయిపోతాయి అనుకో.
ఆ
ఓకే.
ఆ, అది చెప్తాను.
దర్జీ నువ్వురా.
వాళ్ళకు తినిపించేది కాదు, ఆ ఊరికే తినిపించేది చూడు.
దర్జీ ఇటు వెళ్ళు, అటు వెళ్ళరా. అటే ఉండు, అట్టే ఉండు.
ఉండు ఉండుమా ఉండుమా. ఆ, ఇటు చూడు ఆద్య, ఇటు చూడు ఉండా.
అదే శ్రీ
మొత్తం పడిపోతుంది.
హ్యాపీ బర్త్డే నాయనా రే బంగారు బిడ్డ.
ఇక్కడ ఇటు సైడ్ మా చెల్లెలు, అటు సైడ్ మా అమ్మ. ఇంక ఈ పిల్లలు ఇద్దరు అయితే మా చెల్లెలు కూతురు పెద్ద పాప, మా పెద్ద కూతురు చిన్న కూతురు అనమాట. ఇంక ఇటు సైడు మా అల్లుడు చిన్నల్లుడు, పెద్దల్లుడు అయితే పాపం మిస్ అయ్యాడు.
సరేరా లక్ష్మి,
ఇక్కడ ఉండేది చిన్నల్లుడు, మా ఆడబిడ్డ కొడుకు అనమాట.
కలుతాడేందో.
బర్త్డేకి అంతా మా వీధిలో అందరూ చాలామందే వచ్చారు. కానీ ఫొటోస్ వీడియోస్ ఎవరి సెల్లో తీసారో తెలీదు, చాలా అయితే మిస్ అయినాయి ఫొటోస్, వీడియోస్ కూడా మిస్ అయినాయి. ఎవరు ఏమీ అనుకోవద్దండి మిస్ అయిన వాళ్ళ ఫొటోస్ అయితే గన. ఇక్కడ మా నాన్న, ఇక్కడ మా మరిది అనమాట. ఆద్యశ్రీ వాళ్ళ బాబాయ్. ఆద్యశ్రీ బర్త్డే అక్టోబర్ ట్వెల్వ్ జరిగిండేది. వీడియో అయితే చాలా లేట్ అయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.